సెంటర్ వాళ్ళు యాకానిస్తలేరని తెలంగాణ సర్కారోళ్ళు, చల్ మేము పన్నులు పంపితేనే మీరు పథకాలు ఇస్తుర్రని సెంటర్ సర్కారోళ్ళు, మా పన్నుల పైకాన్నంతా పక్క రాష్ట్రాలకు ఇస్తుర్రని వీళ్ళు, లేదు లేదు రూల్స్ ప్రకారం ఇచ్చే కాడికి ఇస్తున్నామని వాళ్ళు. తెలంగాణలో షేయి పార్టీ ఎలుగులైన కాడ్నుంచి గిదే గీసులాట ఇద్దరు నడుమ. ఇసొంటి యాళ్ళ సీఎం రేవంత్ రెడ్డి సారు చక్కగా ఢిల్లీకి పోయి మోడీ సార్తో కూర్చొని మాట్లాడిండు. ఇక అట్లా కూసున్న కాడ ఏమైందో తెలవాలంటే ఢిల్లీకి పోవాల్సిందే. చలో ఢిల్లీ.
ఢిల్లీలో ప్రధాని మోదీ సార్ను కలిసిండు మన సీఎం రేవంత్ రెడ్డి సారు. గంటన్నర దనక మాట్లాడి రాష్ట్రానికి ఏమేం కావాలనో అన్ని కాగితం మీద రాసి ముంగడ పెట్టిండట. రాష్ట్రంలో కొత్తగా కట్టేటి ప్రాజెక్టులు, విభజన చట్టంలో ఇంకట్టనే ఉన్న ముచ్చట్లు, సెంట్రల్ ఇచ్చేటి బడ్జెట్లో రాష్ట్రానికి రావాల్సిన లెక్కలు, మూసీ నదిని ముద్దుగా చేసేటి కార్యం, చెరువుల్ని నున్నగా చేసేటి పనులకు సాయం కావాలని అడిగిండట. అట్లనే విమానాల స్టేషన్ వరకు మెట్రో లైను, రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా సాయం చేయాలని కోరిండట సీఎం సారు. రాష్ట్రంలో వెనకబడిన జిల్లాలకు సెంట్రల్ సర్కారుకించి రావాల్సిన పైసల్ని కూడా ఎమ్మటే పంపించాలని అడిగిండట. పనిలో పనని బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ ముచ్చట్లు కూడా ముంగటేసిండట. ఇగిటు ఎస్ఎల్బీసీ టన్నెల్ మట్టి గోడ కూలి అందులో ఎనిమిది మంది దనక ఇరకబట్టిరనేది ముచ్చట కూడా ఎలుకున్నదే కదా. మరిగా ముచ్చట ఏడు వరకు వచ్చే వాళ్ళు ఉన్నోళ్ళకి ఎట్టుందని మొన్న పాలు పిఎం మోదీ సార్ ఫోన్ చేసి అడిగితే చెప్పిన కాడికి చెప్పిండట. ఆడెంకో పాలు వచ్చి కలుస్తా అన్ని మాట్లాడతాను అడిగితే సరే రమ్మని చెప్పిండట సార్ కూడా. ఇంకేముంది, సార్ పిలవంగానే గాలి మోటార్ ఎక్కి ఢిల్లీకి పోయిండు సీఎం సారు. టన్నెల్ లోపల ఇరకబట్టిన వాళ్ళను బయటికి గుంజుకొచ్చేందుకు ఏమేం చేస్తున్నారు, ఎంత తిప్పలా పడుతున్నారు అనేది ముచ్చట్లన్నీ పూసగుచ్చిండట పిఎం సార్కు. ఒక పిఎం సార్లే కాదు, అటు సెంట్రల్ మంత్రులను కూడా కలుస్తాడట. మరిగా వాళ్ళతోని ఏం మాట్లాడతాడో ఏమో గాని దీంతో మూడో పారి పిఎం సార్లు కలుసుడు మన సీఎం సారు. ఇంతవరకే మాట్లాడుకున్నారో నడమ నడమ రాజకీయాల ముచ్చట్లేమన్నా ముంగటేసుకున్నారో ఏమో తెలియదు గాని ఏం తక్కువ గంటన్నరకు మీదనే మాట్లాడుకున్నారు ఇద్దరు పెద్ద మనుషులు. మరి చూడాలే సీఎం సార్ అడిగినట్లే సెంట్రల్ సర్కార్లకించి ఎన్ని పనులు అయితే ఏంది అనేటిదిగా రేపు రేపు.